శివాజీ హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి ప్రశాంతి ఎవరిని నమ్మినంత ఏ ఒక్కరిని కూడా నమ్మలేదని చెప్పచ్చు. అలా అర్జున్ అంబటికి కూడా ఆ స్థానాన్ని కాస్త కోస్త అందించేశాడు. ఇక శివాజీ అయితే అమర్దీప్ కెప్టెన్ కాకూడదు అని అర్జున్ అంబటి భార్య వంక పెట్టుకుంటూ నేను నీకు క్యాప్టెన్సీ ఇవ్వాలనుకోవడం లేదు, అర్జున్కి ఇవ్వాలనుకుంటున్నాను అంటూ చెప్తాడు. ఇక ఆ విషయంపై నాకు అమర్కి ఇచ్చిన ప్రాబ్లం లేదని అర్జున్ క్లియర్గా మెన్షన్ చేసినప్పటికీ శివాజీ మాత్రం మొండి పట్టు పట్టడంతో క్యాప్టెన్సీ ఎవరికి కాకుండా పోవడంతో ఇక అర్జున్ అయితే పూర్తిగా రివర్స్ అయిపోయాడు. అమర్ విషయంలో మీరు చేసింది తప్పని. ఇక ఆ మాటతో శివాజీకి అసలు ఉలుకు పలుకు లేకుండా పోయింది. వీడేంటి నాకు పూర్తిగా రివర్స్ అయిపోయాడు అనుకుంటూ ఈరోజు లైవ్లో అయితే పూర్తిగా డల్గానే కనిపిస్తూ ఉన్నాడు. ఇక పల్లవి ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి, ఒరే అందరూ మోసం చేసినట్లు నువ్వు కూడా నన్ను మోసం చేయొద్దురా, నిన్ను చాలా నమ్ముతున్నా అంటూ పల్లవి ప్రశాంత్కి చెప్పడంతో అన్న అదేంటన్నా అలా అంటావు, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అంటూ ప్రశాంత్ అయితే చెప్పుకుంటూ వస్తాడు.